ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. భారత్ గయానా దేశాలు సాంస్కృతిక వైవిధ్యంతో అనుసంధానమై ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. హైదరాబాద్లో జరుగుతున్న లోక్ మంథన్ భాగ్యనగర్ 2024 కార్యక్రమాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ప్రారంభిస్తారు. కాలుష్యరహిత ఇంధన వనరుల ఉత్పత్తికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టే తీర్మానానికి శాసనసభ ఆమోదం తెలియజేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల 24వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. భారత్ గయానా దేశాలు సంస్కృతి, వంటకాలు, క్రికెట్ వంటి అంశాలలో అనుసంధానమై ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. గయానాలో పర్యటిస్తున్న ప్రధానమంత్రి జార్జ్ టౌన్లో నిర్వహించిన కార్యక్రమంలో ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రసంగించారు. గయానాలోని భారతీయ ప్రవాసులు అనేక రంగాలలో ప్రభావం చూపి ఆ దేశ అభివృద్దికి దోహదపడ్డారని చెప్పారు. సాంస్కృతిక వైవిధ్యం తమ బలమని రెండు దేశాలు నిరూపిస్తున్నాయని ప్రధానమంత్రి తెలియజేస్తూ,
Our commonalities provide a strong foundation to our friendship. Three things in particular connect India and Guyana deeply: culture, cuisine and cricket. India and Guyana are proud of our rich and diverse culture. Both Indian and Guyanese elements. I am aware that Dalpuri, the Providence National Cricket Stadium in Guyana, stands as a symbol of our friendship.
హైదరాబాద్లో జరుగుతున్న లోక్ మంథన్ భాగ్యనగర్ 2024 కార్యక్రమంలో ఈరోజు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభోపన్యాసం చేస్తారు. లోక్ మంథన్ భాగ్యనగర్ 2024 ప్రదర్శన కార్యక్రమం నిన్న ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి మాట్లాడుతూ లోక్ మంథన్ కార్యక్రమం భారతీయ సంస్కృతి ఔన్నత్యాన్ని పెంచే కార్యక్రమమని అన్నారు. 4 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ సర్ సంఘచాలక్ డాక్టర్ మోహన్ భాగవత్ కూడా పాల్గొంటారు. మంథన్ కార్యక్రమంలో 2500 మంది ప్రతినిధులు పాల్గొంటారని కూడా మంత్రి కిషన్ రెడ్డి తెలియజేశారు. కాగా 2 రోజుల పర్యటన నిమిత్తం నిన్న సాయంకాలం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్కు చేరుకున్నారు. ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించిన కోటి దీపోత్సవం కార్యక్రమంలో రాష్ట్రపతి పాల్గొన్నారు.
కాలుష్యరహిత ఇంధన వనరుల ఉత్పత్తికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్టంలో పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టులు నెలకొల్పేందుకు ఎన్టీపీఎస్ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ 1.87 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేలా రాష్ట ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ భవిష్యత్ అంతా పునరుత్పాదక విద్యుత్ రంగానిదేనని అన్నారు. ఇంధన రంగంలో ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా నిలిపేందుకు ఈ ఒప్పందం కీలక అడుగు అని పేర్కొన్నారు. సౌర, పవన, గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమోనియా వంటి పునరుత్పాదక విద్యుత్ రంగ ప్రాజెక్టులను రాష్ట ప్రభుత్వం ప్రోత్సహిస్తోందని ముఖ్యమంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్లోని భోగాపురం అంతర్జాతీయ విమానాశయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టే తీర్మానానికి శాసనసభ ఆమోదం తెలియజేసింది. ఈ ప్రతిపాదనపై పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి శాసనసభలో ప్రతిపాదించారు. ఈ అంశంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటన చేస్తూ దేశం కోసం పోరాడిన వీరుడని గుర్తు చేసుకోవటం అవసరమని అన్నారు. మన్యంలో పోరాటం చేసిన అల్లూరి సీతారామరాజు పేరును విమానాశ్రయానికి పెట్టాలని శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానిస్తోందని, ఆయన స్మారక మ్యూజియంను కూడా నిర్మించాలని నిర్ణయించామని అన్నారు. విప్లవ వీరుడి విగ్రహం పార్లమెంటులో కూడా ఉండాలని ఆకాంక్షించారు. ఇందుకోసం ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపుతామని ముఖ్యమంత్రి వెల్లడించారు. మత్స్యకారులకు మెరుగైన జీవనోపాధి అవకాశాలతో పాటు ఆ రంగాన్ని ప్రోత్సహించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉందని మత్స్యశాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. విజయవాడలోని తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో నిన్న నిర్వహించిన ప్రపంచ మత్స్య దినోత్సవ వేడుకల్లో మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాల్లో వేటకెళ్లి చనిపోయిన ప్రతి మత్స్యకారుడి అకౌంట్లో 5 లక్షలు వేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఈరోజు 34 కోట్లు మంజూరు చేసి మత్స్యకారులకి డీజిల్ మీద సబ్సిడీ ఇచ్చాం. ఈరోజు సముద్రం వేటతో పాటుగా ఆక్వారంగం ఉంది. ఆక్వారంగాన్ని అభివృద్ధి చేయాలి. ఏదైతే ఆక్వారంగానికి రూపాయి 50 పైసలకి పవర్ ఇస్తామని, అది జోన్లో ఉన్న నాన్ జోన్లో ఉన్న అందరికీ ఇస్తామని చెప్పాం.
తెలంగాణలో గ్రూప్ 2 పరీక్షలకు హాల్ టికెట్లను డిసెంబర్ 9 నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని Telangana public service commission TGPSC తెలియజేసింది. వచ్చే నెల 15, 16 తేదీల్లో ఈ పరీక్షలు నిర్వహిస్తారు. ఉదయం, మధ్యాహ్నం రెండు విడతల్లో పరీక్షలు జరుగుతాయి. ఈ నోటిఫికేషన్లో మొత్తం 783 గ్రూప్ 2 పోస్టులను భర్తీ చేస్తారు. ఈ ఉద్యోగాలకు 5.51 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 116వ సంచిక ఈ నెల 24వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈరోజు సాయంకాలం వరకు పంపవచ్చు. ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసులు పద్మవిభూషణ్ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ వర్ధంతి ఈరోజు. ప్రపంచవ్యాప్తంగా 25,000 సంగీత కచేరీలను నిర్వహించిన ఘనత బాలమురళీకి దక్కింది. 72 మేళకర్త రాగాల్లో రచనలు చేసి సంగీతాభిమానుల మన్ననలు పొందారు. తిల్లానా గానం చేయటంలో ఆయన ప్రసిద్ది పొందారు. ఆకాశవాణిలో నిలయ విద్వాంసులుగా చిరకాలం ఆయన సేవలందించారు. చలనచిత్రాల్లో ఆయన గానం చేసిన పాటలు సైతం విశేష ప్రజాదరణ పొందాయి. భక్త రామదాసు కీర్తనల ప్రచారానికి విశేష కృషి చేసిన మంగళంపల్లి బాలమురళీకృష్ణ 2016 నవంబర్ 22న తుదిశ్వాస విడిచారు. వర్ధంతి సందర్భంగా ఆయన గళాన్ని ఒకసారి విందాం.
ఏటిలోని కెరటాలు ఏరు విడిచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు. ఏటిలోని కెరటాలు ఏరు విడిచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు.
విద్యా వ్యవస్థలో సాంకేతికతను ఉపయోగించి సత్ఫలితాలను సాధించే ప్రణాళికలు రూపొందించాలని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. అమరావతిలో విద్యాశాఖ ఉన్నతాధికారులతో మంత్రి నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన ఫలితాలను సాధించి తద్వారా ప్రవేశాలను పెంచేందుకు కృషి చేయాలని అన్నారు. విద్యార్థుల వ్యక్తిగత అభ్యసన సామర్థ్యాలను అంచనా వేసి తదనుగుణంగా పాఠ్య ప్రణాళిక, బోధన ఉండాలని సూచించారు. ఉపాధ్యాయుల బదిలీలలో ఎటువంటి రాజకీయ జోక్యం లేకుండా పారదర్శకంగా చేసేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి వివరించారు. వైద్యం కోసం వచ్చేవారికి 90% చికిత్స మండల కేంద్రాల్లోనే జరగాలని తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. మంచిర్యాలలో 360 కోట్ల రూపాయలతో నిర్మించనున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి మంత్రి శ్రీధర్బాబుతో కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ చికిత్స కోసం వచ్చేవారికి ప్రభుత్వ వైద్యులు నాణ్యమైన వైద్యం అందించాలని అన్నారు. ప్రభుత్వం ఇప్పటికే 7,000కు పైగా నర్సుల పోస్టులను భర్తీ చేసిందని, ప్రతి మండలానికి 2 అంబులెన్సులు, ప్రతి 30 కిలోమీటర్లకు ఒక ట్రామా కేంద్రం ఉండేలా చర్యలు చేపడతామని మంత్రి పేర్కొన్నారు.
రాష్ట్రంలో పింఛన్దారులకు పింఛన్ల పంపిణీని సరళతరం చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఒక ప్రకటనలో తెలిపారు. 2 నెలల పాటు వరుసగా పింఛన్ తీసుకోకపోయినా మూడో నెలలో ఆ మొత్తాన్ని చెల్లించే విధంగా ప్రభుత్వం నిర్ణయించిందని అన్నారు. వరుసగా 3 నెలల పాటు తీసుకోకపోతే వారిని శాశ్వత వలసదారులుగా గుర్తించి పింఛన్ ఆపివేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత్, గయానా దేశాలు సాంస్కృతిక వైవిధ్యంతో అనుసంధానమై ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. హైదరాబాద్లో జరుగుతున్న లోక్ మంథన్ భాగ్యనగర్ 2024 కార్యక్రమాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ప్రారంభిస్తారు. కాలుష్యరహిత ఇంధన వనరుల ఉత్పత్తికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టే తీర్మానానికి శాసనసభ ఆమోదం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.